ఆ, ఎంత దారుణంగా కొట్టి చంపేపోయారు. ఆ, ఎంత అన్యాయంగా చేశారు. ఎంత అన్యాయం చంపేస్తాను అంటున్నాడండి.
ఇంకా చంపేస్తాడండి బాబు.
ఇంకా చంపేస్తాడండి బాబు.
చేపలేనండి.
చేపలే తీపిచ్చాము, చంపేస్తామని అంటున్నాడు.
తర్వాత ఆడికి ఇంకా ఉంది అని తిరగ.
పాలిక వెంకట సాయి దుర్గ సార్.
ఎందుకు జరిగింది గొడవ?
పాత కక్ష నుంచి ఉన్నాయి సార్ నా మీద, ముందు నుంచి ఈ అబ్బాయికి పగే సార్. ఇలాగా ఏరియాలోని ఉంచకూడదు ప్రతిసారి. మొన్న మొన్న ఒకసారి నలుగురిని కొట్టి మొన్న నలుగురిని పంపించి కొట్టించారు సార్. త్రీ టౌన్ లో కేసు పెట్టాను సార్ రెండు వేల ఇరవై ఒకటిలో. ఆ అబ్బాయి కూడా ఇదే ఈ అబ్బాయి చేయించారు సార్. ఇప్పుడు నిన్న వీళ్ళు ప్రభుత్వం రావడంతో ఇంకా ఈ అబ్బాయి అంటే ఎవరు ఏం చేయలేరని సార్. చంపేసినా కొట్టినా సరే ఇంకేం చేయలేరని సార్. ఈ అబ్బాయిని వచ్చి వచ్చి రాగానే రాడ్ తీసి నెత్తి మీద కొట్టేసి తన్నేసాడు సార్. ఆ వీడియో కూడా ఉంది సార్. ఆ వీడియో ఎన్ని ప్రూఫ్లు పెడితే పోలీసులు కూడా ఆ మీ ఎవడు వెళ్ళి పోస్ట్ ఎలా చేశాడంట అని అంటున్నారు సార్. ప్రూఫ్ ఉన్నా పక్కాగా కేసు కూడా ఏం పట్టించుకొని పట్టించుకోలేనట్టే రాశారు సార్. ఆడు కొట్టేసి వెళ్ళిపోతూ కూడా నన్ను ఏం పీకలేరు, నన్ను ఏం చేయలేరు, ఎవరితో చెప్పుకోండి, మీ దిక్కున్న చోట చెప్పుకోండి అని సవాల్ ఇసిరి కూడా వెళ్ళాడు సార్. మళ్ళీ కుర్రోళ్ళతో ఈ శాంపులే ఇంకా నీకు నీ మాత్రం ఉంచాను నేను, నన్ను మాత్రం ఏం చేయలేరు, మా ప్రభుత్వం వచ్చిందని చెప్పుకుంటూ తిరుగుతున్నారు సార్.
మీరేంటి వైసీపీకి పనిచేశారనా?
ఆ వైసీపీని పేటలోకి తీసుకొచ్చి చేయించాను సార్. వైసీపీ ఈ పేటలో ఎప్పుడూ లేదు సార్. వైసీపీని ఏంటంటే మా తీసుకొచ్చి ఇక్కడ చేయడు, నువ్వు వైసీపీలో ఎందుకు తిరుగుతున్నావు, మాతో మా తెలుగుదేశంలో తిరగాలి కదా, నువ్వు వైసీపీని తీసుకొచ్చారని పక్క సార్. ఇప్పుడు ఏమీ లేదు సార్. వైసీపీని ఇక్కడ తీసుకొచ్చి నాకు వ్యతిరేకంగా తిరిగాడు అని సార్. ఇప్పుడు పార్టీ వచ్చిందని సార్, ఇంకా నన్ను చంపేస్తారని సార్.
చంపేద్దాం అంటున్నారు సార్. వైసీపీలో తిరిగే రామలక్ష్మి సార్, మా తమ్ముడు సార్.
ఏమవుతుంది? ఎందుకు జరిగే గొడవలు?
గొడవ ఇలాగ ముందు ఒకసారి పాత కక్ష ఉంది సార్ వీడి మీద, నలుగురు చేత కొట్టించారు సార్. అది త్రీ టౌన్ తీసుకెళ్లి కేసు పెట్టాను సార్. కేసు కోర్టులో అయ్యింది సార్. అయిన తర్వాత అది మొత్తం చేశారు సార్. స్టేషన్ పంపించారు, జైలుకి పంపించారు నలుగురిని. కేసు అయింది సార్. జైలు నుంచి వాళ్ళు వచ్చేసారు సార్ బెయిల్ పెట్టుకొని. ఇప్పుడు ప్రభుత్వం లెగ్గింది, ఇప్పుడు నువ్వు నన్ను ఏం చేయాలి, లెగ్గిన పదకొండున్నరకి కరెక్ట్ గా టీవీలో రావడం సార్, కొట్టేయడం. కరెక్ట్ గా పదకొండున్నరకి ఇది లెగ్గడం, వచ్చి కొట్టేయడం సార్. డైరెక్ట్ గా ఈ అబ్బాయి సింగిల్ గా చూసి వచ్చి కొట్టేశారు సార్. ఆ వీడియోలు కూడా ఉన్నాయి సార్.
ఏం కోరుకుంటున్నారు?
మేము ఏం కోరుకుంటున్నాం సార్, మా తమ్ముడు న్యాయం జరగాలి సార్.
పార్వతి సార్
ఏమవుతుంది?
కొడుకండి.
ఏం కోరుకుంటున్నావు?
నాకు న్యాయం జరగాలి సార్. నా కొడుకు బుర్ర అంతా బ్లడ్ పోయింది. నా కొడుకుని తిరగనివ్వడంటే బతకనివ్వడంట అందరితో చెప్తున్నాడంట, కుర్రలతో క్యాంపులు చేయించాడంట. ఇప్పుడు తర్వాత ఇంక తిరగనివ్వనండి. ఆయన ఏం చేయాలంటే అది చేత అధికారం నా చేతిలో ఉంది. నా నా పార్టీ లెగ్గింది, ఆయన తిరగకుండా చేస్తాను. అలాగని నాది నా అధికారం. అలాగని నా పని చేసుకున్నవాడిని వెళ్ళి కొట్టారు సార్ వెళ్ళి పదకొండున్నరకి పొద్దున్న మా పార్టీ వచ్చిందని.
ఇప్పుడు ఇప్పుడు వరకు పోలీసులు కూడా ఏమీ యాక్షన్ తీసుకోలేదు సార్ అసలు.
బుర్ర అంతా కూడా విడిపోయింది సార్.